హాయ్ అండి అందరికీ. ఇవాళైతే ఆమ్లెట్ చేసుకుంటున్నాను నేను. నేను ఎక్కువగా డైట్లో తినేది ఇది బాగుంటుందన్నమాట. ఏం లేదండి, ఒక క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్, టమాటా, ఇంకా కావాలి అంటే క్యాబేజ్ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా ఆనియను, ఒక క్యారెట్, క్యాప్సికము ఇవి వేసుకుంటాను. పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. మనకేంటి అంటే కొంచెం ఏదో మనం ఇట్లా డైట్లో ఉన్నప్పుడు ఏంటి అంటే ఒక ఎక్కువ హెవీగా ఏమీ తినలేము కదండి. అలాంటప్పుడు ఆమ్లెట్ అంటే ప్లెయిన్గా వేసుకోకోకుండా కొంచెం ఆయిల్ తగ్గించి ఇలా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనకి కొంచెం కడుపు కూడా ఫిల్లింగ్గా ఉంటుంది. అలాగే వచ్చేసి చాలా సన్నగా కట్ చేసుకుంటారు. నేనైతే కొంచెం పర్వాలేదండి, కొంచెం బాగానే కట్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే పంటి కింద పడి తగులుతూ ఉంటే తింటూ ఉంటే బాగుంటుంది కాబట్టి. <laughs> క్యారెట్ చాలా స్వీట్ ఉందన్నమాట. నిజంగా అండి, క్యారెట్ ఒకటి, మన కీర ఒకటి చాలా బాగుంటుంది. ఏంటి అంటే డైట్లో కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. అసలు వీడియోలు అయితే మాత్రం కొంచెం లేట్ అవుతున్నాయండి, ప్లీజ్ అండి ఏమనుకోకండి. ఖచ్చితంగా పెడుతూ ఉంటాను. కొద్దిగా బాగోలేక కూడా కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి. ఇవన్నీ కట్ చేసుకున్నాను కదా, స్టవ్ మీద ఒకటి బాండి అయితే పెట్టుకున్నాను. అంతవరకే అది వేడవుతూ ఉంటుంది కదా. క్యాప్సికము చాలా బాగున్నాయి. క్యాప్సికమ్ తోటి కర్రీ కూడా చేసుకోవచ్చండి. అంటే కర్రీ చేసుకుంటారులేండి, అయితే గుత్తి వంకాయలాగా చేసుకోవచ్చు, అది చాలా బాగుంటుంది. ఒకసారి అది కూడా ట్రై చేద్దాం మనము. ప్లీజ్ అండి, మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. లేట్ అయినందుకు క్షమించండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ లేకపోతే ఏది చేయలేను. మీరు చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు అంటే ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి అవుతుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు కూడా. వెజిటేబుల్స్ అన్నీ ఒక బౌల్లో వేసుకున్నానండి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే రెండు గుడ్లు తీసుకుంటున్నాను కాబట్టి దానికి తగ్గట్టు వేసుకున్నాను. కొంచెం ఉప్పు కారం డైట్లో తక్కువే తింటారు, పర్వాలేదు, ఏం కాదు, ఎప్పుడన్నా ఒకసారి వేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. అలాగేనా తర్వాత రెండు గుడ్లు కొట్టి వేసినాక కొంచెం దాన్ని బాగా మిక్స్ చేసుకొని అసలు చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఎన్ అసలు క్యాప్సికమ్ ఎక్కువ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నాకైతే క్యాప్సికమ్ చాలా ఇష్టము, అందుకని నేను కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఈలోపు మనకి గిన్నె బాండి వేడెక్కింది. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెమే వేసుకోవాలి. నేను మీకు చూపిస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువే వేసాను, పర్వాలేదు. మామూలుగా అయితే అంత కూడా తినకూడదు ఆయిల్. మెయిన్ డైట్ అంటే ఆయిల్ తగ్గించాలి, ఉప్పు కారం తగ్గించాలి, రైస్ తీసేయాలి. ఇదైతేనే మనం ఖచ్చితంగా కంట్రోల్లో ఉంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వటం అనేది పెద్ద బ్రహ్మ విద్య అయితే కాదండి. మనం ఏమంటారు, నోరు కంట్రోల్ చేసుకుంటే ఖచ్చితంగా అయిపోతారు. <laughs> మెయిన్ కంట్రోల్లో పెట్టుకోవాల్సింది అదేను. క్రేవింగ్స్ అనేవి మనం కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి తప్పదు. ఇంత తినే దగ్గర కొంచెం అంత తినేసి సైలెంట్గా ఊరుకోవాలి. అసలుకి స్మెల్ అయితే మాత్రం సూపర్ వస్తుంది. ఆమ్లెట్ అది ఎగ్ స్మెల్ చాలా బాగా వస్తుంది. కొంచెం ఒకవైపు మనం వేసినాక కొంచెం మూత పెట్టేసి తర్వాత రెండో సైడ్ కూడా తిప్పేసుకొని మూత పెడితే ఏంటంటే ప్లేట్ పెట్టేసాము అంటే కొంచెం ఈవెన్గా కాలుతుందనమాట ఆమ్లెట్ అనేది. చాలా బాగుంటుంది. అసలు స్మెల్ అయితే నిజంగా అండి నేను ఆస్వాదిస్తున్నాను. స్మెల్ చాలా బాగా వస్తుంది. అన్ని అన్ని వెజిటేబుల్స్ వేసాం కదా, అలాగని కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోండి. నేను వేసాను, అది కనపడుతుందో లేదో మరి అయిపోయింది. కానీ ఇంత ఆమ్లెట్ అయితే నేను తిననండి, దాంట్లో సగమే తింటాను. ఎందుకంటే నైట్ టైం అయింది, హెవీగా అస్సలు తినకూడదు నైట్. సగం మా ఆయన తినేస్తాడు. నిజంగా చాలా అసలు ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది ఆమ్లెట్. అంటే రెండు ఎగ్స్ కట్టాను కదండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.